తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అమ్మా నమస్తే.
నమస్తే అమ్మా జయ.
అమ్మా, వశీకరణ అంటూ ఉంటారు. వశీకరణ చేశారని, మందు పెట్టారని, లేకుంటే బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి, చెడు అలవాట్ల నుంచి తప్పించడానికి రకరకాల మందులు పెట్టారని, దానివల్ల వీళ్ళు మాట వింటారని, ఇలాంటివి వింటూ ఉంటాం కదా. అసలు నిజంగా వశీకరణ అనేది ఉందంటారా?
ఉంది గాని అమ్మ, వీళ్ళు చెప్పే పద్ధతి కాదు.
<laughs>
మనుషుల్ని వశీకరణ చేసుకోవడానికి ఒకే ఒక మార్గం ఉంది, ఈ మందులు మంత్రాలు కాదు. ఈ మాట ఎవరు చెప్పారో తెలుసా? ద్రౌపదీదేవి సత్యభామకి చెప్పింది. అరణ్యవాసంలో వీళ్ళందరూ ఉన్నప్పుడు పాండవులు, ద్రౌపది, కృష్ణుడు వాళ్ళని పలకరించటానికి వెడుతూ కావాలనే తీసుకెడతాడు, ఈయన మామూలు వాడు కాదు కదా.
పాండవులు.
సత్యభామను తనతో తీసుకెళ్ళాడు. సరే, వీళ్ళందరూ మామూలుగా మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్నాక సత్యభామ ద్రౌపది లోపలికి వెళ్ళి మాట్లాడుకున్నారు. మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు సత్యభామ అడిగింది, నీకు ఐదుగురు భర్తలున్నారు, ఐదుగురు భర్తల ముఖాన ఎప్పుడూ చిరునవ్వు మాయదు, ఎప్పుడూ ఆనందంగానే ఉంటారు. మరి నాకేమో ఈ ఒక్క భర్తనే నేను ఆనందంగా, అది కూడా బై షేరింగ్,
<laughs>
నేను ఆనందంగా ఉంచటానికి నేను చాలా కష్టపడుతున్నాను.
ఇబ్బంది పడుతున్నాను,
అసలు నువ్వు ఈ భర్తలని వశపరుచుకోవడానికి ఏం చేసావు? మందు పెట్టావా, మంత్రం వాడావా అని అడిగింది. ఇంత స్పష్టంగా అడిగింది ఆవిడ. అడిగితే ద్రౌపదికి చర్రన కోపం వచ్చింది. కోపం వచ్చి, జగన్నాథుడి భార్య మాట్లాడాల్సిన మాటలా ఇవి అంది. అంటే ఇటువంటి ప్రశ్న అడిగినందుకు నువ్వు కృష్ణుడికి భార్య అవడానికి కూడా తగవు అని మళ్ళీ వెంటనే తమాయించుకుంది. తమాయించుకుని చెప్తుంది, మందు పెట్టినట్టయితే మనిషి మన్ను తిన్న పాము అవుతాడు. మన్ను తిన్న పాములాగా ఉండేటటువంటి పురుషుడు భర్తగా ఉంటే ఉపయోగం ఏమిటి? కొంతమంది చచ్చుమొహాల్లాగా ఉంటారు, అనిపిస్తుంది ఇలాంటి భర్తని ఈవిడ ఎలా భరించగలదనో, లేదా ఇటువంటి భార్యని ఈ భర్త ఎలా సహిస్తున్నాడని చూస్తుంటే మనలాంటి వాళ్ళకి అనిపించదు. అది ఏమిటో పురుగుల కన్నా హీనంగా ఉంటారు. అంటే వాళ్ళకు మందు పెట్టారని నేను అండంలా, అట్లా తయారవుతారు సమర్థులు కూడా. ఇంకా ఈ వశీకరణ అన్నది చేస్తే కూడా వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళుగా తయారవుతారు. పనికిరాని భర్త ఉండే ఏం లాభం అని. అయినా నువ్వు అడిగావు గనక నేను చెప్తున్నాను, భర్తని వశపరుచుకోవడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి అని చెప్పి కొన్ని చెప్తుంది. ఇది భర్త అనేటటువంటి దృష్టితో ద్రౌపది సత్యభామకి చెప్పిన కొంచెం మార్పులతో ఎవరైనా అవతల మనిషిని వశపరుచుకోవడానికి పనికొచ్చేటటువంటి మార్గాలు ఇవి. ఏమిటి అంటే అన్నింటికన్నా చాలా పవర్ఫుల్, ప్రభావవంతమైనది ప్రేమ. ప్రేమ ఉన్న చోట వశపడకుండా ఉండరండి. మనకు ఒక మాట ఉంది తెలుగులో, ప్రేమతో విషాన్నైనా తాగించవచ్చు, ద్వేషంతో తీపిని కూడా అమృతాన్ని కూడా తినిపించలేము అని ఒక మాట ఉంది. కనుక ఆ ప్రేమ, దానికి ఆవిడ తాను తన భర్తలు అలా ఆనందంగా ఉండడానికి, చిరునవ్వు నవ్వుతూ ఉండడానికి కలిగినటువంటి కారణాన్ని చెప్తుంది. నాకు ఇంతమంది దాసదాసి జనం ఉన్నా వాళ్ళ పనులన్నీ నేనే చేస్తా,
భర్తల పనులు.
నేనే చేస్తా. ఎందుకంటే అన్నీ అమర్చిన తర్వాత అయినా సరే ఎవరు చేతికి అందిస్తారో వాళ్ళ మీద కదా గౌరవం ఉంటుంది. ఉదాహరణకు చూడండి, పల్లెటూళ్ళల్లో, పల్లెటూళ్ళు ఏమిటి మామూలుగా ఒక జాయింట్ ఫ్యామిలీలో ఒకప్పుడు ఇలా ఉండేది, ఇప్పుడు మాటలు మారాయి. కానీ పొద్దున అత్తగారు వంట చేస్తుంది, సాయంకాలం కోడలికి అప్పచెప్తుంది. కోడలు వంట చేసినా సరే కొడుకుకు అన్నం ఎవరు పెడతారు? తనే పెడుతుంది. ఏదో పని మనుషులు కూరలు తరిగిస్తారు, ఇంకోళ్ళు ఏదో చేస్తారు, ఇంకోళ్ళు ఏదో చేస్తారు.
అవును
ఎన్ని చేసినా ఆ చిట్ట చివరికి పెట్టేదెవరు? తల్లి.
తల్లి.
అంటే ఎందుకు పెడుతుందిట అంటే అన్నం పెట్టేటప్పుడు చెప్పిన మాటలే లోపలికి ఎడతాయట. A man's way to heart is through stomach అని మనకు మాట ఉంది ఆంగ్లంలో, విన్నారేమో మీరు. అందువల్ల అన్నం పెట్టేటప్పుడు చెప్పిందే బుర్రకెక్కుతుంది. పిల్లలకు కూడా అన్నం పెడుతూనే కథలు చెప్తారు, అవే మనసులో పడతాయి.
అవును,
కనుక ఆ విధంగా ఫైనల్గా ఎవరు చేస్తారో అది కనపడుతోంది తప్ప వెనకాల అందించిన వాళ్ళు, తోడ్పడ్డ వాళ్ళు, సహాయం చేసిన వాళ్ళు వీళ్ళందరిది కాదు కదా. కనుక ఎంతమంది ఉండని వాళ్ళు బయట నుండి ఇంటికి వచ్చేటప్పటికి నేను చిరునవ్వుతో ఎదురు వెళ్ళి కాళ్ళు కడుక్కునేందుకు నీళ్ళిచ్చి వాళ్ళని కూర్చోబెట్టి నేను సేవలు నేను చేస్తాను. ఎంతమంది ఉన్నా వారికి భోజనం నేనే పెడతాను. ఎప్పుడూ విసుక్కోను, ఎప్పుడూ కోపం ప్రదర్శించను. ఇంటి పనులన్నిటి మీద పెత్తనం నేనే చేస్తాను, వాటి యొక్క బరువు వాళ్ళకి తగలనియ్యను. తరువాత దాసదాసీ జనాలకి జీతభత్యాలు ఇచ్చే పని నేనే చూసుకుంటాను. గో సంపద మొదలైనటువంటి వాటి వ్యవహారాలన్నీ నేనే చూస్తాను. ఆర్థికమైనటువంటి లెక్కలన్నీ నేనే చూసి పెడతాను వాళ్ళ కష్టం లేకుండా. అంటే వీళ్ళు బయట పనులు చేసుకొస్తున్నారు కదా, ఈవెన్ తన ఇంట్లో ఉండి చేయగలిగింది. ఇప్పుడు చూడండి, సమంగా పనిచేసేటప్పుడు తాను కూడా బయటికి వెళ్ళేదానికన్నా ఇవన్నీ చేసి సహకరిస్తే ఎవరిది ఎక్కువ కాంట్రిబ్యూషన్ ఉంది ఇందులో?
భార్యదే కదా.
భార్యదే ఉంది. ఇవన్నీ చేస్తాను, అయిన తర్వాత వాళ్ళకి దాసీలాగా సేవ చేస్తా.
అన్నం పెట్టేటప్పుడు కన్నా తల్లి పెట్టినట్టుగా పెడతా. సలహాలు అవి మంత్రిలాగా ఇస్తా. వారికి ఏదన్నా చికాకు కలిగితే ఓర్పుగా దాన్ని భూదేవిలాగా భరిస్తా. ఇక రాత్రికి రంభలాగా వారికి కావలసినటువంటి ఆనందాన్ని కలిగిస్తా. ఎప్పుడూ కూడా ఇతరుల గురించి గొప్పలు వాళ్ళ దగ్గర చెప్పను, వాళ్ళని తక్కువ చేసి మాట్లాడను. మరి వాళ్ళ ముఖాన చిరునవ్వు ఉంది అంటే వారి వల్ల నాకు ఆనందం కలుగుతోంది అంటే కలగదా అని ఇంకా కొన్ని విషయాలు కూడా చెప్తుందనుకోండి. అది సత్యభామ చేసే పనుల్లో ఏవి దోషాలు కూడా చెప్తుంది, అవి కూడా చెప్తుంది. సత్యభామ ఎప్పుడు అలగటం, కోపం తెచ్చుకోవటం, నువ్వు వాళ్ళింటి ఎక్కువసేపు ఉన్నావు, వీళ్ళింటి ఎక్కువసేపు ఉన్నావు ఇలాంటి మాటలు మాట్లాడడం ఇవన్నీ చేస్తుంది. మరి ద్రౌపదికి మాట్లాడే అవకాశం లేదు అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే పాండవులకి ద్రౌపది కాక ఐదుగురికి వేరే భార్యలు ఉన్నారు కదా. మరి మనకి తెలుసు అందరికీను, అర్జునుడికి సుభద్ర ఉంది, హిడింబ ఉంది భీముడికి అని తెలుసు. మిగిలిన వాళ్ళకు కూడా ఉన్నారు.
అవును
ఈయన ధర్మరాజు భార్య పేరు దేవకి, దేవిక, ఇలా ఉన్నారు అందరూను. అంచేత వాళ్ళతో నువ్వు ఎక్కువ సమయం గడిపావు అనేటటువంటి అసూయతో కూడినటువంటి మాటలు మాట్లాడను. ఇట్లాంటివన్నీ చాలా విషయాలు చెప్తుంది. వశీకరణకి దీన్ని మించి మరో మార్గం లేదండి. ఇది భార్యాభర్తల విషయం అనుకుంటున్నారేమో, ఇది పిల్లల విషయంలో కూడా తల్లి కానీ తండ్రి కానీ వాళ్ళని ప్రేమతో ఆ వశం చేసుకున్నట్టుగా దండించి నియమ నిబంధనలు చెప్పి చేసుకోలేం. మనకి ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, మనం తెలుగు వాళ్ళని చెయ్యమనుకోండి భారతదేశంలో వాళ్ళు చెప్పేది, బాధపడుతూ ఉండి దిగులుగా ఉండే పిల్లలకి మెడిసిన్ ఏమిటిట అంటే 10 hugs and 100 kisses అంటారు వాళ్ళు. మీరు విన్నారేమో.
అవును,
అంటే ఓ 100 ముద్దులు పెట్టుకుని ఓ 10 సార్లు కౌగిలించుకోండి అని. అంటే మనకు ఆ రెండు కూడా కొంచెం మనం దూరంగానే ఉంటాం భారతీయులం, ప్రేమగా దగ్గరికి తీసుకోవడం అయితే ఉంటుంది, టచ్ అంతవరకు.
అంతే.
ఆ రకంగా ప్రేమగా మాట్లాడడంతో మారినట్టుగా మిగిలిన వాటికి మారరండి.
మందులు మాకులు లేవు.
మందులు మాకులు లేవు. మందులు మాకులు ఉంటే ఉండొచ్చు. ఇప్పుడు మనకి సైకలాజికల్ అదే ఏమంటారు కౌన్సిలింగ్కి వాటికి వెడితే ఒక స్థాయి దాటాక మందులు వేసుకోమని చెప్తున్నారు కదా. వేసుకున్న వాళ్ళు ఎలా ఉంటున్నారో మనం చూడటం లేదా? ఎంత డల్గా ఉంటారు. అది వేసుకున్న కాసేపు చికాకు లేకుండా ఉంటారు. ఆ మందు ప్రభావం అయిపోయిన వెంటనే చికాకు పడిపోతారు, డల్ అయిపోతారు, కోపంగా ఉంటారు, నీరసంగా ఉంటారు, ఇలా అయిపోతారు, ఇంట్రవర్టుల్లా మారిపోతూ ఉంటారు. Either extrovert or introvert, they will not be normal.
అవునమ్మా.
అందువల్ల వాటిని వద్దు అని చెప్పి ఆవిడ సత్యభామ అడిగింది. భర్తల విషయం కనుక చెప్పింది, పిల్లలు కావచ్చు, స్నేహితులు కావచ్చు. అత్తగారిని వశపరుచుకోవడానికి ఎంత మంచి మార్గాలు ఉన్నాయండి. మనకి ఎప్పుడో గులేబకావళి కథ అని ఒక సినిమా వచ్చింది.
దాంట్లో దేవకన్యల్ని వీడు భార్యలుగా చేసుకుంటాడు. వాళ్ళు అదేదో పుష్పం ఏదో తీసుకుంటే తప్ప వాళ్ళకి అదే ఈ మానవత్వం పోయి దైవత్వం రాదు. అది అత్తగారి అధీనంలో ఉంటుంది. అందుకని వీళ్ళ ఐదుగురు కలిసి చాలా కష్టపడి ఆవిడ్ని ఎన్ని రకాలుగానో మెప్పించి అది పొందుతారు. ఆదిలక్ష్మి వంటి అత్తగారి బొమ్మ అని చెప్పి ఆవిడ్ని పాట పాడుతూ. దానికి లొంగని వాళ్ళు ఎవరండి? పెళ్ళయి వచ్చిన కొత్తల్లో అత్తగారిని కొద్దిగా పొగడండి, నీకు మా అమ్మకి తేడా లేదని చెప్పండి, ఆవిడకు అనుకూలంగా ఓ నెలో 2 నెలల్లో ఉండండి.
<laughs>
దీన్ని మించినట్టు మనసులో ఉండని ఉండకపోని ఉండి ప్రయత్నం చెయ్యండి.
ప్రేమతో సాధించుకోవచ్చు.
ప్రేమని మించిన వస్తువు ఇంకొకటి లేదమ్మా ప్రపంచంలో. అది ఎవరినన్నా కానీ అవలేదు అంటే నీ దగ్గర అంత ప్రేమ లేదని అంతే అర్థం, అంతకన్నా మరొకటి కాదు. కనుక ఇవన్నీను ఆరోగ్యాన్ని చెడగొట్టేవి. కొన్ని శారీరకమైన ఆరోగ్యాన్ని చెడగొడతాయి, కొంతమంది మానసిక ఆరోగ్యం 100% చెడిపోతుంది.
మానసిక ఆరోగ్యాన్ని.
ఇవి చెయ్యని వాళ్ళు, ఇవి చేసిన వాళ్ళు లేరా అంటే ఉన్నారమ్మా. వాళ్ళ మొహాలు చూస్తే చెప్పచ్చు. ఇప్పటికీ ఆ కుక్క పిల్లల్లాగా తోకలూపుకుంటూ వెనకాల తిరిగేటటువంటి వాళ్ళని కొంతమందిని చూస్తే మొహంలో కళాకాంతులు ఉండవు, ఆ ముఖంలోనే తెలిసిపోతుంది. అంత కళాకాంతులు లేని ఆ చవటల్లాగా ఉండే వ్యక్తుల కన్నా మన మాట వినకపోయినా వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు మంచిది కదా.
<laughs>
కొడుకవని, కూతురవని, అల్లుడవని, కోడలవని, అత్తగారవని, మామగారవని, భర్తవని, భార్యవని, ఎవరైనా సరే మనిషి మనిషిలాగా ఉండాలి కానీ పురుగుల్లాగా అయిపోతే ఏం బాగుంటుంది? అంచేత అవి మంచిది కాదు.
రైట్ అమ్మా, నమస్తే.
నమస్తే.